ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల ఇరవై ఆరవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల ఇరవై ఆరవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా మీ కుటుంబ వ్యవహారాలకు సంబంధించి కుటుంబ సభ్యులతో కానీ కుటుంబ వ్యవహారాల్లో కానీ మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాలి. ఎవరితో కూడా వాగ్వా వాగ్వివాదాలకి, ఘర్షణలకి, గొడవలకి దావివ్వకండి. ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా మీరు ఖచ్చితంగా మౌనం పాటిస్తే చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు మీ యొక్క మీరు మీరు నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని ఏదో విధంగా మీకు భంగం కలిగించడం, మీరు నమ్మిన వ్యక్తులే ఏదో విధంగా మిమ్మల్ని మోసం చేయటం, నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని ఏదో విధంగా మనస్తాపానికి గురి చేయటం లాంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా అలాంటి వ్యవహారాల్లో ఈ రాశికి చెందిన జాతకులు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అందువల్ల ముందుగానే మెంటల్గా ప్రిపేర్ అవ్వడం అనేది మంచిది. అందువల్ల ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు, ఎవరిని కూడా గుడ్డిగా నమ్మి ఏ పని చెయ్యొద్దు. ఎవరో ఏదో చేస్తారు, ఏదో మనకి ఏదో అది చేసేస్తారు, ఇది చేసేస్తారు, మనల్ని ఏదో నెత్తి మీద పెట్టుకుంటారనే ఒక రకమైన అపోహకి మీరు దూరంగా ఉండండి. మీ పని ఏదో మీరు చేసుకోండి, మీ కష్టం ఏదో మీరు చేసుకోండి, మీ కృషి ఏదో మీరు చేయండి తప్పించి ఇతరుల మీద ఎట్టి పరిస్థితిలో కూడా మీరు ఆధారపడకుండా ఉండటమే శ్రేయస్కరం అన్న విషయాన్ని గమనించాలి. ఈ రోజున ఆదాయం కూడా అంతంత మాత్రంగా ఉన్నప్పటికీ కూడా ఖర్చుల విషయంలో ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖర్చుల్ని అదుపు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చుల్ని మీరు అదుపు చేసుకోకపోతే కనుక మీరు రుణాలకు వెళ్ళే అవకాశం కూడా లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చుల్ని కంపల్సరిగా మీరు అదుపు చేసుకోవాలి. అలాగే ప్రయాణాలప్పుడు కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ప్రయాణాలు చేసేటప్పుడు టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఇలా ప్రయాణాలు చేసేటప్పుడు మీరు ఎంత జాగ్రత్తగా డ్రైవ్ చేస్తే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సాధ్యమైనంత వరకు బంధువులతో ఎలాంటి గొడవలు లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. బంధువులతో వైరం కానీ, ఘర్షణలు కానీ, గొడవలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా దిగవద్దు. అలాగే ఖచ్చితంగా కూడా ఒక రకమైన మానసికమైన బాధ ఈ రోజున మిమ్మల్ని వేధించడానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు చేపట్టిన పనుల్లో కానీ, చేస్తున్న పనుల్లో కానీ ఏదో ఒక రకమైన ఇబ్బందులు, ఏదో ఒక రకమైన సమస్యలు, ఏదో ఒక రకమైన ఆటంకాలు వచ్చి ఆ ప మీరు చేస్తున్న పని కొంచెం జాప్యం జరగటం వల్ల మీరు కొంచెం మానసికంగా కొంచెం ఇబ్బంది పడటానికి, మానసికంగా ఆందోళన చెందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి ముందు అలాంటి మానసిక ఆందోళనకి మీరు దూరంగా ఉండండి. మీ పనేదో మీరు చిత్తశుద్ధితో పని చేయండి. మీ పనేదో మీరు చిత్తశుద్ధితో వ్యవహరించండి. ఖచ్చితంగా అందులో మీరు మంచి సానుకూలమైన మార్పులు పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చేస్తున్న పనుల్లో కూడా ఏకాగ్రత అనేది లోపిస్తుంది. ఈ ఏకాగ్రత లోపించి మీ మీ మనసంతా పరిపర విధాలుగా డీవేట్ అవ్వడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అంటే మీరు ఏ పని మీద కూడా మీరు పెద్దగా ఏకాగ్రత చూపించలేరు. మానసికంగా మీరు ప్రశాంతంగా లేకపోవడం వల్ల, మీరు ఏ పని మీద కూడా మీరు శ్రద్ధ ఏకాగ్రత చూపించలేకపోవడం వల్ల ఖచ్చితంగా కూడా కొంచెం మీకు ఆ సోమరితనం అనేది ఆవరిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున మీ యొక్క సోమరితనానికి దూరంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో అలాంటి పరిస్థితులు ఏర్పడినప్పటికీ కూడా మీరు సోమరితనాన్ని దగ్గర చేయకుండా, దగ్గరికి రానివ్వకుండా మీ పనేదో మీరు సిన్సియర్గా చేసుకుంటూ పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున అంత అనుకూలంగా ఉండదు. ఎందుకంటే వాళ్ళు చదువులో వాళ్ళు కాన్సన్ట్రేషన్, ఏకాగ్రత పెట్టలేరు, చదువు మీద దృష్టి పెట్టలేరు, అలాగే శ్రద్ధగా చదవలేరు. దానివల్ల ఏంటంటే విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందలేరు. విద్యలో వాళ్ళు ఆశించిన విద్యలో వాళ్ళు ఆశించిన విజయాల్ని వాళ్ళు పొందలేరన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ కుంభరాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఏకాగ్రత పెంచుకునే ప్రయత్నాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. చదువు మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు ఏ పని చేపట్టినప్పటికీ కూడా, ఏ వ్యవహారం చేపట్టినప్పటికీ కూడా, ఎలాంటి వ్యవహారాలు చేస్తున్నప్పటికీ కూడా అవి ఏదో కారణం చెప్పినా ఆలస్యం కావటం, చిన్న చిన్న సమస్యలు రావటం, ఇబ్బందులు రావటం, ఇలాంటివన్నీ కూడా జరగటం వల్ల ఖచ్చితంగా కూడా మీరు కొంచెం మానసికంగా కృంగిపోవడానికి అవకాశం ఉంటుంది. మనం ఏంటి, మనం ఇంత కష్టపడుతున్నాం, ఎంత కష్టపడినా మనకి మంచి ఫలితాలు రావట్లేదు, ఎంత కష్టపడినా మనకి డబ్బులు రావట్లేదు, ఎంత కష్టపడినా మనకి సానుకూలమైన ఫలితాలు రావట్లేదని ఒక రకమైన మానసికమైన వేదన మిమ్మల్ని వేధిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రతి వ్యవహారంలో కూడా స్త్రీలు ఆచితూచి వ్యవహరించాలి, జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా మీ యొక్క ప్రయత్నాలు మీరు చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వాహనాలు నడుపుతున్నప్పుడు, కుటుంబ సభ్యులతో వ్యవహరించేటప్పుడు, ఇతర వ్యవహారాలు నడిపేటప్పుడు కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదవుతుంది, ఎంత ఆచితూచి వ్యవహరిస్తే అంత మంచిదవుతుంది, ఎంత జా ఎంత నియమబద్ధంగా ఉంటే అంత మంచిదవుతుంది అన్న విషయాన్ని గమనించాలి. ఈ వ్యవహారంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు, అజాగ్రత్త అనేది ఎట్టి పరిస్థితుల్లో పనికిరాదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రాశికి చెందిన జాతకులు ప్రతి రో ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి మేధో దక్షిణామూర్తి వారిని ఆరాధించండి. అలాగే శివనామస్మరణం, శివునికి పంచామృతాభిషేకం కానీ శివనామస్మరణం కానీ నిత్యం చేయటం వల్ల చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడి మానసిక ప్రశాంతత సొంతమవుతుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.